జై తెలంగాణ. అక్కడ కొద్దిగా జరగండి తమ్ముడు, కొద్దిగా జరగండి. అది ఆ మోడల్ బ్యాలెట్ మోడల్ బ్యాలెట్ అందరికి కనబడాలి. కొద్దిగా జరగండి, కొద్దిగా జరగండి, స్క్రీన్ కట్ అవుతుంది. జై తెలంగాణ. ఇంతేనా హాలియా దమ్మంతా ఇంతేనా? జై తెలంగాణ. Thank you తమ్ముడు. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న నాగార్జున సాగర్ మాజీ శాసనసభ్యుడు, నిజానికి మాజీ శాసనసభ్యుడు అనాలంటే బాధగా ఉంది మా తమ్ముడిని. తమ్ముడు మరి మీరు ఎందుకు పోగొట్టుకున్నారో, మంచి నాయకుడు, చక్కటి నాయకుడు తమ్ముడు నల్ల భగత్ గారు. గౌరవనీయులు పెద్దలు, ఈరోజు ఉమ్మడి నల్లగొండ జిల్లాని తొమ్మిదిన్నర సంవత్సరాలుగా కేసీఆర్ గారి నాయకత్వంలో సమర్థవంతంగా ఇటు పార్టీని అటు ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ సమర్థవంతంగా జిల్లాని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకొని పోయిన పెద్దలు మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు అన్న జగదీశ్వర్ రెడ్డి గారికి, మరొక మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు ఆనాడు ఉద్యోగ సంఘాల నాయకుడిగా ఉద్యమంలో తన సత్తా చూపి ఆ తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో క్యాబినెట్లో మంత్రిగా కూడా గొప్పగా పనిచేసిన నాయకుడు అన్న శ్రీనివాస్ గౌడ్ గారికి, ఒకవైపు మన పార్టీ ద్వారా వచ్చిన పదవులు ఇవన్నీ కూడా పది సంవత్సరాలు ప్రభుత్వంలో అనుభవించి, ఒకవైపు నాయకులు కొంతమంది తమ స్వార్థాన్ని చూసుకుంటూ ఒక్కొక్కరుగా నమ్ముకున్న కేసీఆర్ గారిని వదులుకొని పోతుంటే, మరి ఈ కష్టకాలంలో ప్రతిపక్షంలో నేనున్నా అంటూ మనతో ముందుకు వచ్చిన గౌరవనీయులు అన్న కాబోయే నాగర్ కర్నూలు ఎంపీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, గౌరవనీయులు నల్లగొండ మాజీ శాసనసభ్యులు అన్న కంచర్ల భూపాల్ రెడ్డి గారికి, గౌరవనీయులు నల్లగొండ జిల్లా పరిషత్ చైర్మన్ సోదరులు బండా నరేందర్ రెడ్డి గారు, గౌరవ శాసన మండలి సభ్యులు, ఈ నియోజకవర్గంలో ఈరోజు చాలా మంది మన నాయకులకు కార్యకర్తలకు పెద్ద దిక్కుగా ఉన్న అన్నగారు ఎంసీ కోటిరెడ్డి గారికి, గౌరవ శాసన మండలి మాజీ సభ్యులు పార్టీ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరు అన్న కర్నె ప్రభాకర్ గారికి, గౌరవనీయులు తమ్ముడు తుంగతుర్తి మాజీ శాసనసభ్యుడు సోదరుడు ఒక విద్యార్థి నాయకుడిగా తన జీవితాన్ని ప్రారంభించి తుంగతుర్తి నియోజకవర్గానికి రెండుసార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన మరొక తమ్ముడు గ్యాదరి కిషోర్ గారు, రామచంద్రు నాయక్ గారు, కడారి అంజయ్య గారు, అదేవిధంగా సోదరుడు మేడే రాజీవ్ సాగర్ గారు, అన్నగారు మన విజయేందర్ రెడ్డి గారు, అదేవిధంగా గోనె విష్ణువర్ధన్ రావు గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్న నాయకులందరికీ పేరు పేరున నాగార్జున సాగర్ నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నాయకులందరికీ, మా పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మా చెల్లెలు ప్రత్యేకంగా పెద్దపల్లి నుంచి ఇక్కడికి వచ్చేసిన సోదరి దాసరి ఉషా గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న మా తమ్ముళ్లకు చెల్లెళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేక నమస్కారం.
వేదిక మీద ఇవాళ ఉన్న కొంతమందిని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా తమ్ముడు వాళ్ళ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి పెళ్లి కొడుకు రాకేష్ రెడ్డి గారు. పెళ్లి కొడుకు అంటే నిజంగా పెళ్లి కాలేదు అనుకునేరు, పెళ్ళి అయింది, కొడుకు కూడా ఉన్నాడు. కొంచెం చిన్నపిల్లలకి కనబడుతుంది కానీ చిన్నపిల్లగాడేం కాదు. మా తమ్ముడు రాకేష్ రెడ్డి గారిని, అదేవిధంగా వేదిక మీద ఉన్న కొంతమంది మా పార్టీ నాయకులను చూస్తుంటే సంతోషంగా గర్వంగా ఉంది. తమ్ముడు బిట్స్ పిలానీలో గోల్డ్ మెడలిస్టు, ఒక రచయిత, ఉద్యమకారుడు, మరి అమెరికాలో సిటీ బ్యాంకు, ఫేస్బుక్ లాంటి సంస్థల్లో ఉద్యోగం చేసి ఏడు సంవత్సరాల పాటు అక్కడే జీవితాంతం కడుపులో చల్లగదలకుండా అక్కడే కూర్చునే అవకాశం ఉన్నా అది వదులుకొని ఇక్కడికి వచ్చి ప్రజా జీవితంలో అడుగుపెట్టిన విద్యాధికుడు, ఉత్సాహవంతుడు రాకేష్ రెడ్డి. మా చెల్లెలు దాసరి ఉష అమ్మాయి కేవలం ఇరవై ఎనిమిదేళ్ళు, ఐఐటి ఖరగ్పూర్లో చదువుకున్నది. ఐఐటి ఖరగ్పూర్ అంటే భారతదేశంలోనే అత్యుత్తమమైన విద్యా సంస్థ, ఐఐటీలలో టాప్ మోస్ట్ ఇన్స్టిట్యూట్ దా మరి ఐఐటి ఖరగ్పూర్. అక్కడ ఇంజనీరింగ్ చేసిన అమ్మాయి ఈరోజు ప్రవీణ్ అన్నతో గతంలో బీఎస్పీలో పనిచేసి ప్రవీణ్ అన్నతో పాటు బీఆర్ఎస్లో ఈ కష్టకాలంలో చేరి, అన్న నేను కూడా ఉన్నా, చదువుకున్న సైన్యం మన బీఆర్ఎస్కున్నది, భవిష్యత్తుకు డోకా లేదంటూ అట్లాంటి చదువుకున్న ఉన్నత విద్యావంతురాలు ఒక ఐఐటిలో చదువుకున్న అమ్మాయి ఇక్కడ ఉన్నది. ఇగో ఇప్పుడే శ్రీనివాస్ గౌడన్న గురించి నేను చెప్పిన, ఒక గెజిటెడ్ అధికారుల సంఘానికి అధ్యక్షుడిగా, ఆనాడు మున్సిపల్ కమిషనర్గా గ్రూప్ వన్ ర్యాంక్లో ఉండి ఉద్యోగాన్ని వదులుకొని మరి ఉద్యమంలోకి వచ్చి ఉద్యమం తర్వాత మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఎమ్మెల్యే అయి తర్వాత మంత్రి అయిన నాయకుడు అన్న శ్రీనివాస్ గౌడ్ గారు. ప్రవీణ్ అన్న గురించి అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు. అడిషనల్ డీజీపీ ర్యాంకులో ఉండి ఇంకా ఏడు సంవత్సరాలు ఐపీఎస్గా ఈ రాష్ట్రానికి డీజీపీగా సర్వోన్నతమైన పదవి అనుభవించే అవకాశం ఉన్నప్పటికీ ఏడు సంవత్సరాల సర్వీస్ వదిలిపెట్టుకొని ప్రజా జీవితంలోకి వచ్చిండు. వచ్చినాక అది కూడా బీఆర్ఎస్ ప్రతిపక్షంలోకి వచ్చినాక అవతల కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని బంపర్ ఆఫర్లు ఇచ్చినా మీరు రండి, క్యాబినెట్ హోదా ఇస్తాం, ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ పదవి ఇస్తాం అంటే పోలే. మిమ్మల్ని టీఎస్పీఎస్సీ చైర్మన్ చేస్తాం రండి అంటే పోలేదు. అదేవిధంగా మీరు పార్లమెంటుకు నిలబడండి కాంగ్రెస్ పార్టీ నుండి అంటే లేదు, నేను తెలంగాణ గొంతుకైనా బీఆర్ఎస్తోనే ఉంటా, కేసీఆర్తోనే ఉంటా అని చెప్పి ఇవాళ ప్రవీణ్ కుమార్ గారు వారు కూడా మనకు కలిసి వచ్చినారు. నేను ఓన్లీ నలుగురు పేరే ఎందుకు చెప్పినా అంటే ఇవాళ ఈ పార్టీలో ఉన్న నాయకత్వం ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, ఐఐటీల నుంచి, ఎన్ఐటీల నుంచి, ప్రభుత్వ సర్వీసుల నుంచి, ఉద్యమంలోంచి మొలకెత్తిన నాయకులు, విద్యావంతులు ఎంతమంది ఉన్నారో విద్యావంతులైన మా తమ్ముళ్ళందరికీ కూడా తెలవాలన్న ఉద్దేశంతోనే ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం. ఇవాళ న్యాయవాది జగదీష్ రెడ్డి గారు కూడా స్వతహాగా న్యాయవాది వృత్తిపరంగా, కానీ తాను కూడా రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు పార్టీ పెట్టిన మరుక్షణమే న్యాయవాద వృత్తిని పక్కకు పెట్టి కేసీఆర్ గారితో ఆనాటి నుంచి నేటి వరకు ఒక తమ్ముడులాగా, ఒక సైనికుడిలాగా ఈ జిల్లాలో మొట్టమొదటి నుంచి ఈ రోజు వరకు పనిచేస్తున్న నాయకుడు జగదీశ్వర్ రెడ్డి గారు. కర్నె ప్రభాకర్ గారు కూడా వృత్తిపరంగా బ్రహ్మాండంగా అప్పటికే సెటిల్ అయి ఉన్నప్పటికీ రెండు వేల ఒకటి నుంచి ఈ రోజు వరకు మరి కేసీఆర్ గారితో నడుస్తున్న నాయకుడు. గ్యాదరి కిషోర్ గారు ఉస్మానియాలో చక్కగా చదువుకున్న తమ్ముడు, పీజీ చేసిన తమ్ముడు, విద్యార్థి ఉద్యమంలో అడుగుపెట్టిండు తెలంగాణ ఉద్యమంలో అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు బ్రహ్మాండంగా కేసీఆర్ గారితో కలిసి నడిచిన నాయకుడు. ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈ పార్టీలో విద్యావంతులకున్న స్థానం, విద్యావంతులకున్న గౌరవం, చదువుకున్న వారికి వారికి ఉన్న కమిట్మెంట్ ఉన్న నాయకత్వానికి ఏ రకంగా పార్టీ ప్రాధాన్యతనిస్తున్నదో చెప్పడానికి నేను మీకు అంతా చెప్తా ఉన్నా. మనమేమో ఇట్లా ఉన్నాం. పదేళ్ళు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కమిట్మెంట్తో, కేవలం తదేక దీక్షతో, సొంత ఇల్లు కట్టుకుంటే ఎంతైతే ప్రేమతో కట్టుకుంటామో అంత ప్రేమతో, అంత కమిట్మెంట్తో, అంత పట్టుదలతో పదేళ్ళు పనిచేసుకున్నాం. ఒకవైపు సంక్షేమం, మరొక వైపు అభివృద్ధి, రెండింటిని రెండు కళ్ళలాగా జోడెద్దుల మాదిరిగా తీసుకొని పోయే ప్రయత్నం చేసినాం. అన్ని విషయాల్లో, ఒకటి రెండు కాదు, ప్రతి విషయంలో సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, పట్టణాభివృద్ధి కావచ్చు, పల్లెల ప్రగతి కావచ్చు, ఏ రంగమన్నా తీసుకోండి, సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ప్రతి రంగంలో తనదైన ముద్రను ఇవాళ తెలంగాణ భారతదేశం ముందు వేసింది. ఒకప్పుడు బెంగాల్ గురించి అనేవాళ్ళు పెద్దలు, what Bengal does today India does tomorrow, India will do tomorrow అనేది. అంటే బెంగాల్ ఈరోజు చేసింది దేశం మొత్తం రేపు చేస్తుంది అనే మాట అనేవారు. కానీ ఇవాళ గర్వంగా చెప్పుకోవచ్చు ప్రతి తెలంగాణ బిడ్డ, ఇంకో పది రోజుల్లో జూన్ రెండు తారీఖు రాబోతా ఉంది. పదేళ్ళు తెలంగాణ ఏర్పడిన తర్వాత పదేళ్ళు పూర్తి కాబోతా ఉన్నాయి. ఇవాళ ప్రతి తెలంగాణ బిడ్డ గల్లా ఎగరేసి చెప్పొచ్చు, తెలంగాణ ఆచరిస్తుంది, దేశం అనుసరిస్తుంది. What Telangana does today India does tomorrow అనే విధంగా గర్వంగా తలెత్తుకొని ఇవాళ నిలబడే విధంగా ప్రతి తెలంగాణ బిడ్డ బ్రహ్మాండంగా పనిచేసినాం. సమగ్ర, సమ్మిళిత, సమతుల్య అభివృద్ధి సాధించుకునే దిశగా, సమీకృత అభివృద్ధి సాధించుకునే దిశగా ముందుకు పోయినాం. ఊరికనే ఏదో పదాల పడికట్టు కోసం నేను మాటలు మాట్లాడడం లేదు. ఒక్కసారి ఆలోచించండి. గత తొమ్మిదిన్నరేళ్లలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఒకవైపు IT రంగం ఉరుకులు పరుగుల మీద దూసుకొని పోయింది. మూడు లక్షల మంది ఉద్యోగులు ఉండేది మనం అధికారంలోకి వచ్చినాడు రెండు వేల పద్నాలుగులో. మనం అధికారం నుంచి దిగిపోయినాడు పది లక్షల ఉద్యోగాలకు చేర్చిన ఘనత కేసీఆర్ గారి నాయకత్వం అన్న మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. IT ఎగుమతులు యాభై ఏడు వేల కోట్లు మనం అధికారంలో అడుగుపెట్టినాడు రెండు వేల పద్నాలుగులో. మనం దిగిపోయినాడు దాన్ని యాభై ఏడు వేల కోట్ల నుంచి రెండు లక్షల నలభై ఒక్క వేల కోట్లకు చేర్చిన ఘనత కేసీఆర్ గారి నాయకత్వాన్ని. ఒకవైపు IT ఎగుమతులు, మరొక వైపు వ్యవసాయ దిగుబడులు కూడా అంతే స్థాయిలో పెంచిన ఘనత ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వాన్ని. నల్లగొండ బిడ్డలు, ముఖ్యంగా ఉమ్మడి నల్లగొండ జిల్లా బిడ్డలు, మీరు గర్వంగా చెప్పుకోవచ్చు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వరి ధాన్యం ఉత్పత్తిలో భారతదేశంలో పద్నాలుగవ స్థానంలో ఉండేది, పద్నాలుగవ స్థానంలో. రెండు వేల ఇరవై మూడులో కేసీఆర్ గారు మనం అధికారం కోల్పోయిన నాడు భారతదేశంలో పంజాబ్ను, హర్యానాను దాటి నెంబర్ వన్ స్థానానికి ఎదిగింది వరి ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ. మొత్తం తెలంగాణ నెంబర్ వన్ అయితే ఆ తెలంగాణలో ఉమ్మడి నల్లగొండ జిల్లా వరి ధాన్యం ఉత్పత్తిలో అగ్రశ్రేణి జిల్లా, నెంబర్ వన్ జిల్లా అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. వాళ్ళ ఒక్క మెడికల్ కాలేజ్ లేదు నల్లగొండలో రెండు వేల పద్నాలుగులో. అట్లాంటి నల్లగొండలో ఇవాళ ఒకటి కాదు మూడు మెడికల్ కాలేజీలు, మూడు నల్లగొండలో ఒకటి. మీరు ఈరోజు ఇక్కడ నుంచి హాలియా నుంచి నల్లగొండ పోతుంటే నల్లగొండ పట్టణంలో ఎంటర్ అయితానే కుడివైపు బ్రహ్మాండమైన రాజభవనం లాంటి, రాజప్రసాదం లాంటి మెడికల్ కాలేజ్ ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో మనం ఏర్పాటు చేసుకున్నాం. సూర్యాపేటలో మరొక మెడికల్ కాలేజ్, అదేవిధంగా యాదాద్రిలో మరొక మెడికల్ కాలేజ్. ఒక్క ఉమ్మడి జిల్లా నల్లగొండను మూడు జిల్లాలు చేసుకున్నాం, కొత్త మున్సిపాలిటీలు చేసుకున్నాం, నందికొండ కానీ హాలియా కానీ. అదేవిధంగా తాండాలను పంచాయతీలు చేసుకున్నాం. ఎన్నో సంవత్సరాల కల గిరిజన బిడ్డలు మా తాండాలో మా రాజ్యం ఉండాలని, పరిపాలన వికేంద్రీకరణ కోసం కొత్త జిల్లాలు, కొత్త మండలాలు, కొత్త రెవెన్యూ డివిజన్లు, కొత్త గ్రామ పంచాయతీలు ఇవన్నీ కూడా చేసుకున్నాం. ఒకవైపు IT ఎగుమతులు, మరొక వైపు వ్యవసాయ ఉత్పత్తులు, ఒకవైపు పారిశ్రామిక రంగంలో వెలుగులు. ఇరవై నాలుగు వేల కొత్త పరిశ్రమలు తీసుకొచ్చాం, దాదాపు మూడున్నర లక్షల కోట్ల పెట్టుబడులు సాధించుకున్నాం. మరొక వైపు పరిశ్రమలను పర్యావరణ హితంగా సాధించుకున్నాం, పర్యావరణాన్ని కాపాడుకున్నాం, పచ్చదనాన్ని కూడా.